హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జూలై ఒకటిన అనగా రేపటి దినాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పేరుతో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే మరి ప్రారంభమవుతుందండి. ఏపీలో ఇకపై సచివాలయ సిబ్బంది ద్వారానే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఒకటో తారీఖే పూర్తి చేయాలని నిబంధనలు అయితే ప్రకటించడం జరిగిందండి. ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు బీజేపీ పార్టీ మూడు ముగ్గురు కలిసి ఒక సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి ఒక్కరికి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని వారు చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చారు. ఇది మొదటి జులై నెల ఈ మొదటి తారీఖున వారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఈ నాలుగు వేల రూపాయలను ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఏప్రిల్ నెల నుంచి వెయ్యి రూపాయల చొప్పున ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల ఈ మూడు కలిపి మూడు వేల రూపాయలు, పెన్షన్ పెంచిన అమౌంట్ ఒక నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిసి ఏప్రిల్ నెల నుండి వెయ్యి రూపాయల చొప్పున జూలై నెల వరకు మూడు మూడు వేల రూపాయలు, ఇది ఒక నాలుగు వేలు, ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ కూడా తన యొక్క లేఖను కూడా పంపడం జరిగింది. రేపటి దినాన ఎవరికెవరికి ఎంత పెన్షన్ ఇస్తారో ఒకసారి మీకు వివరిస్తానండి. ప్రస్తుతం వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, చేనేత కార్మికులు, ట్రాన్స్జెండర్స్, జాలర్లు, డప్పు కళాకారులు వీరందరికీ కూడా రేపటి ఉదయం తెల్లవారి ఆరు గంటల నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది డోర్ టు డోర్ ఆరు గంటలకే ఇంటి యొద్దకు వచ్చి వారు ప్రతి ఒక్కరికి వే ఒక ఏడు వేల రూపాయల చొప్పున డోర్ టు డోర్ తిరిగి వారందరి కలిసి వారికి పెన్షన్ అయితే ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుందండి. అయితే ఈ నెల జూలై నెలలో అయితే ఏడు వేల రూపాయలు ఇస్తారు. తర్వాత కాలంలో పూర్తిగా అంగవైకల్యం కలిగినటువంటి వారికి ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ ఐదు వేల రూపాయలు అయితే వారికి ఒక్కసారిగా మంచానికి పరిమితమైపోయి లేవలేని స్థితికి ఉన్నటువంటి వారికి పదహైదు వేల రూపాయల వరకు కూడా పెంచడం జరిగిందండి. అలాగే వివిధ దీర్ఘకాలిక లేదా క్రానిక్ జబ్బులు ఎవరైతే ఉన్నాయో వారు ఎప్పుడు మెడిసిన్ మింగుతుంటారో వాళ్ళ గత ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇచ్చేది. వీరికి ఐదు వేల రూపాయల నుండి ఏకంగా పదివేల రూపాయలు డైరెక్ట్గా వారి యొక్క ఇంటి వద్దకే వెళ్ళి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందండి. అలాగే పెంచి సవరించిన పెన్షన్ అమౌంటు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి వర్తిస్తుంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారిగా జూలై నెలలో అమౌంట్ అయితే ఇస్తున్న నేపథ్యంలో మరి గతంలో అయితే వార్డు సచివాలయం ఉండేది. వార్డు సచివాలయం ద్వారా ఇంటింటికి మరి వార్డు వాలంటీర్లు అనే వాళ్ళు ఉండేవారు గతంలో. అయితే ఈసారి అయితే వారిని పక్కన పెట్టడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే జరిగిందండి. వార్డు వాలంటీర్ల బదులు ఇప్పుడు నేరుగా సచివాలయంలో ఉన్నటువంటి యొక్క అధికారులు మరి వారందరినీ కూడా వినియోగించుకోవాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తీర్మానం చేసుకోవటం జరిగింది. కాబట్టి వారందరికీ రేపటి దినాన ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు అందజేస్తారండి. దివ్యాంగులకు ఇతర కేటగిరీలకు వచ్చే నెల నుంచి వారికి ఆరు వేల రూపాయలు, ఎవరైతే హ్యాండిక్యాప్టెడ్ పర్సన్స్ ఉన్నారో వారికి ఆరు వేల రూపాయలు ఇస్తారు. వివిధ దీర్ఘకాలిక సంబంధించిన జబ్బులు ఉన్న వారికి పదివేల రూపాయలు ఇస్తారు. అలాగే పూర్తి అంగవైకల్యం కలిగి ఉండి మంచానికి పరిమితం అయిపోయినటువంటి వారికి ఐదు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఈ విధంగా దివ్యాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ పంపిణీ చేయటం జరుగుతుందండి. ఏదేమైనా ఫ్రెండ్స్, మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టేటువంటి ప్రతి పథకాలు మీదకి రావాలంటే నోటిఫికేషన్ రావాలంటే బెల్ మార్క్ నొక్కింటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you friends, bye.